నమస్తే.
నమస్తే.
ఆ, మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన మురళీ నాయక్ గారు వాళ్ళ తల్లిదండ్రులు పరామర్శించడానికి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అయితే వెళ్ళడం జరిగింది. సో అక్కడ నవ్వుతూ పరామర్శించడం జరిగింది. దానికి మీరేమంటారు?
దానికి నేను అనేది ఏముంటుంది, ఆయన చేయాల్సింది చేసేసారు కదా. ఇప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళా కానీ మనం గత నాలుగైదేళ్ల నుంచి చూస్తూనే ఉన్నాం. ఆయన మరి అది మొదటి నుండి వస్తున్న ఆచారమో లేదా ఒక అలవాటు ఏంటో తెలియదు కానీ ఆయన ఎక్కడికి వెళ్ళినా నవ్వుతూనే ఉన్నారు. అది కొంతమందికి నచ్చదు, కొంతమందికి నచ్చుద్ది. మరి ఆయన ఏం చెప్పాలంటే మనం చెప్పలేండి. ఇప్పుడు జరిగిపోయే దాని గురించి మనం ఏం చెప్పలేమండి. జగన్మోహన్ రెడ్డి గారికి అది ఒక అలవాటు అయిపోయి ఉంటుంది మేబీ. అంటే ఇన్నిసార్లు సోషల్ మీడియాలో కానీ మీడియా అంతా కూడా ఆయన గురించి నెగిటివ్గా ప్రచారాలు వస్తున్నాయి. మరి అవి ఆయన చూసి కూడా మరి కవర్ చేసుకోలేకపోతున్నారంటే ఖచ్చితంగా అది ఆయనకు ఒక అలవాటు అయిపోయింది. అంటే చిన్నప్పటి నుండి మేబీ అలవాటు ఉంటే దాన్ని ఎవరేం చేయలేరు. ఇప్పుడు కొత్తగా అలవాట్లు మార్చుకోవడం అనేది ఎవరి వల్ల కాదు. అది ఇంకంతే. ఇంకా దాని గురించి పెద్ద చర్చలు సంప్రదింపులు కూడా చేయడం అనేది అనవసరం నాకు తెలుసు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళా ఆ మైండ్ సెట్ మనిషి ప్రవర్తన అలా ఉందనేటప్పుడు ఆ మనిషిని మనం మార్చుదాం అనుకోవడం పొరపాటు అవుతుంది. అది
సో మరి అక్కడికి వెళ్ళాక అక్కడ జనాలు అందరూ కూడా సీఎం సీఎం అని జగన్మోహన్ రెడ్డి గారు అనడం జరిగింది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కరెక్ట్ అనే ఉందండి. ఇప్పుడు ఏ రాజకీయ నాయకుడు వెళ్ళా కానీ ఒకటే ఒపీనియన్ మీద వెళ్తారండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారు, ఆయన ఏంటి మాజీ ముఖ్యమంత్రి, పైగా రాయలసీమ ప్రాంతాల్లో ఒక ప్రాంతం కాబట్టి ఆయనకుండే ఇన్ఫ్లుయెన్స్ ఆయనకు ఉంటది, అది కామన్. అది ఇప్పుడు వాళ్ళు ఒకవేళ నువ్వు అనేటట్టు అరిచారు తప్పు అనేటట్టు మనం అనుకోకూడదు, అలా అని చెప్పి అరవరు అని చెప్పి అనుకోకూడదు. ఎందుకనంటే ఆ ప్రాంతం అంతా కూడా వాళ్ళదే. ఒకవేళ అలా కాకపోయినా కానీ స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు కాతో కోతో జనాలు తీసుకొస్తారు, అదంతా కామన్. అది ఇప్పుడు ఏంటంటే ఏ రాజకీయ నాయకుడైనా కానీ ఒకటే చూస్తారండి, పొలిటికల్ గా మైలేజీ కావాలి, పొలిటికల్ గా పబ్లిసిటీ కావాలి. అది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకులు అందరూ కూడా ఆ ఒక అడుగు తక్కువగా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు అడుగులు ఎక్స్ట్రా ఉంటారు పబ్లిసిటీ విషయం. అందులో డౌట్ ఏం లేదు. ఎందుకంటే పబ్లిసిటీతోనే జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ఇంత పబ్లిసిటీ కానీ ఏం జరిగినా కానీ ప్రజల్లోకి అంత లోతుకి వెళ్తుందంటే కారణం పబ్లిసిటీ. అది నెగిటివ్ కావచ్చు, పాజిటివ్ కావచ్చు. అది పబ్లిసిటీ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఒక అడుగు ఎదుర్కొనే ఉన్నారు, తప్పే ఉంది అందులో. ఇప్పుడు ఆయనకు డబ్బు ఉంది, ఖర్చు పెట్టుకోగలుగుతున్నారు, పబ్లిసిటీ చేసుకోగలుగుతున్నారు, అందులో మనం విమర్శించడానికి ఏం లేదు నాకు తెలిసి. ఇంకా జరిగేది ఏదైనా సరే ఆయన చేయాలనుకున్న చేస్తాడు తప్పితే నువ్వు నేను అనుకున్న చేయరు కదా.
ఓకే.
అది
సో మరి కొడుకు చనిపోయి అంత దుఃఖంలో ఉన్నప్పుడు అలాగా చేయడం కనీసం వద్దని చెప్పాలి కదా, ఆపమని చెప్పాలి కదా.
నేను ఇప్పుడు వద్దని చెప్పాలి ఆపని చెప్పాలి అనే ఉద్దేశం ఉంటే అసలు ఓపెన్ గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రెస్ మీటే పెట్టరండి. అది ప్రెస్ meet పెట్టినా కానీ ఆ ప్రభుత్వం గురించి మాట్లాడడం లేకపోతే నాయకుల గురించి మాట్లాడడం ఇంకోటి ఇంకోటి అవన్నీ ఉండవండి.
Okay,
ఇప్పుడు సానుభూతి చూపించే విధానం, ఇప్పుడు మీ ఇంటి పక్కన నువ్వు చనిపోతే నువ్వు ఎలా వెళ్తావు? సైలెంట్ గా వెళ్ళి మాట్లాడి సరే అని చెప్పి సైలెంట్ గా వస్తావు, అంతే తప్పితే బయటకు వచ్చినారు గోల్ చేయవు కదా. ఇప్పుడు ఏంటంటే పొలిటికల్ నాయకులు ఏంటంటే వాళ్ళ పబ్లిసిటీ వాళ్ళ కోసం చూసుకుంటారండి. ఇప్పుడు అక్కడికి వెళ్ళారంటే జనాలకు తెలియాలి కాబట్టి పార్టీ నాయకులకి కార్యకర్తలకి ప్రజల్లోకి లోతుగా వెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారు, పాతిక లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించారని చెప్పి ప్రతి మందికి తెలియాలి కాబట్టి అదంతా కూడా పబ్లిసిటీ అంటది. ఇప్పుడు దాన్ని వద్దు కాదు అనడానికి మనం ఏం చేయలేము, అది వాళ్ళ పార్టీ విధానాలు. కానీ ఏంటంటే ఎక్కడ ఏం చేయాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి అనేది వాళ్ళకి ఒక స్టాండర్డ్ అయిన అవగాహన అనేది ఉండాలి. అవగాహన లేనప్పుడు వాళ్ళు చేసేటప్పుడు కొన్నిసార్లు బెడిసి కొడతాయి. గతంలో కొట్టిన ఇప్పుడు కొట్టిన కొట్టినంత వరకు కొడతాయి. నచ్చిన వాళ్ళు నచ్చితే నచ్చిన వాళ్ళు నచ్చకపోవచ్చు. అది ఆ వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ అభిమానుల యొక్క వ్యక్తిగత అభిప్రాయం. దాని గురించి మనం విమర్శించాలి. మనం సాధారణ పబ్లిక్ ఏంటంటే సరే వెళ్ళాడు ఓకే మంచిది, ఏం చేశారు అనే దాని మీద మనం చూసుకోవాలి.
okay, thanks bro.